ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 57 10వ భాగం. నా సాధన పరిసమాప్తి చేసుకోవడం ఎలా? ఈ అవస్థ ఎలా ఉన్నదంటే మహాకాలకూట విషం సేవించిన మహాశివుడు మరణం పొందకపోవటం, అదే అమృతం సేవించిన అమరజీవులైన దేవీ దేవతలు మరణావస్థను పొందటం లాగా ఉన్నది. విషం తాగినవాడు బతికే ఉండటం ఏంటో, అమృతం తాగినవాడు చచ్చిపోవడం ఏంటో నాకైతే అసలు అర్థం అవ్వటం లేదు. కనీసం మీకైనా అర్థమవుతుందా? ఇలా ఎందుకు జరుగుతుందో చెప్పండి, ఆలోచించండి. నాటకం వెయ్యాలా పాత్రధారి, నాటకం చూడాలా ప్రేక్షకుడిగా? నాటకం ఎన్నటికీ ఆగదని నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ మన స్థితియే మారుతుంది. అనగా ప్రేక్షకుడిగానా పాత్రధారిగానా? ఇందులో ప్రేక్షకుడు అంటే నాటకం చూడాలనే ఏకైక కోరిక ఉన్న ముక్తిజీవి. అదే నాటకం వెయ్యాలనే పాత్రధారి అయితే వివిధ రకాల వేషాలు పాత్రలు వెయ్యాలని 1000 రకాల కోరికలు పాత్రల కోసం తపన పడే భోగజీవి అవుతాడని ఈ రోజునే కాస్త కాస్తగా నెమ్మది నెమ్మదిగా నాకు అర్థమవుతుంది. బుర్ర తిరుగుతోంది, మెదడు మొద్దుబారిపోతుంది. పుర్రె ఒక్కటే కానీ దానికి బుద్ధులే అనేకమన్నమాట. పుర్రెకో బుద్ధి అని ఊరికే మన పెద్దలు అనలేదు. చిట్ట చివరి సాధన అంతిమ స్థాయిలో మనకి మిగిలేది ఆది బ్రహ్మ కపాలమే. దీని యొక్క బ్రహ్మరంధ్రమును పూడ్చడానికి మూలాధార చక్రంలో ఉన్న స్వయంభువు లింగమును అన్ని చక్రాలు దాటిస్తూ ఈ బ్రహ్మరంధ్రంలో పెట్టే సమయానికి ఇష్టకోరిక మాయ అయిన ఇష్టాదేవి కనిపించి సహనశక్తిని పరీక్షించి అందులో నెగ్గితే మనకి బ్రహ్మకపాల మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అంటే గది బయట ఉన్నవాడు ఖాళీ గదిలోనికి వెళ్ళి మాయమవ్వడం అన్నమాట. చూసేవాడు ఉండేవాడు, ఉండేవాడు ఉండడు, ఏమీ లేని ఏమీ కాని స్థితి. అంటే ఈ విశ్వం యొక్క ఆదిలోనే ఆది బ్రహ్మ యొక్క బ్రహ్మ కపాలం యొక్క చితాగ్ని నుంచి పిండి రేణువు వంటి కపాల లింగమూర్తి అగ్నిశిఖా తేజస్సు బయటకు వచ్చి ఉండాలి. అది కాస్త హృదయ చక్రానికి ఇష్టకోరిక మాయ వలన చేరి ఉంటుంది. అది కాస్త అంగుళ పరిమాణంలో ఇష్టలింగంగా మారి ఉంటుంది. అంటే కపాలలింగం కాస్త ఇష్టలింగంగా మారింది. ఈ హృదయ చక్రం నందు స్పందన వలన నారాయణుడు వానరుడిగా జీవనాడి మార్గం ద్వారా సహస్ర చక్రానికి చేరుకుని ఉంటారు. ఇక్కడ ఏకైక కోరిక కాస్త 1000 కోరికలుగా రూపాంతరం చెంది ఉండాలి. దానితో ఇష్టలింగం కాస్త సహస్రలింగంగా మారిపోయి ఉండాలి. వానరుడు కాస్త వానరుడిగా నారాయణుడిగా ఈ సహస్రంలో శివకేశవుడిగా ద్వైతభావంలోనికి వచ్చి ఉండాలి. ఈ సహస్రలింగం కాస్త బ్రహ్మచక్రంలోకి వచ్చి బ్రహ్మలింగంగా రూపాంతరం చెంది సృష్టి బ్రహ్మగా మారి నరులను, దైవాలను, జీవాలను సృష్టించడం జరిగి ఉండాలి. ఈ 1000 కోరికల కోసం ఈ జీవరాశి 1000 కోట్ల జన్మల ఆయుష్ కోసం ఈ లింగం కాస్త కాలలింగంగా మారి కాలచక్రంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్న మహాకాలుడు మహాకాళికల చేత కాలభైరవుడు సృష్టి యజ్ఞం చేయించి స్థూల సూక్ష్మ కారణ సంకల్ప శరీరాలను సృష్టించి వారికి జన్మలు జననాలు మరణాలు ఇవ్వటం జరిగింది.
ఏ ఏ కర్మలకి ఏ ఏ జన్మలు ఎత్తటానికి వీలుగా ఈ కాలలింగం కాస్త కర్మచక్రమును ప్రవేశించి యోగలింగంగా మారి వారి కర్మవాసనల కోసం నరనారాయణుడు అవతారాలు ఎత్తించడం జరిగిందన్నమాట. కర్మవాసనలు అనేవి కోరిక యొక్క త్రిగుణాలకు స్పందించడం వలన కలిగించాయని, ఈ యోగలింగం కాస్త భోగలింగంగా మారి త్రిముఖ త్రిశక్తి అవతారి అయిన శ్రీ దత్తస్వామిని ఏర్పరచి ఉండి ఉండాలి. ఈ భోగలింగం కాస్త మరి మాయలో పడి ప్రకృతిని ఏర్పరచి పంచభూతాల కోసం పంచభూత లింగాలుగా విడిపోయి ఆజ్ఞాచక్రం చేరుకొని జీవమాయలలో జీవరాశులని అనగా తను ఏమిటో వారికి తెలియని స్థితిలో ఉంచింది. దానితో నేను అనేది ఎవరో సంపూర్తిగా మర్చిపోయే స్థితికి అసంపూర్తిగా చేరుకోవడం జరిగింది. ఇక అక్కడ నుంచి ఈ లింగం కాస్త విశుద్ధ చక్రంలోనికి చేరుకొని జ్ఞానలింగంగా మారి జీవరాశులకు వివిధ రకాల పదార్థాల మాయలు జ్ఞానం ఇచ్చి వేదమాతగాను జ్ఞానదేవుడిగా రూపాంతరం చెంది అప్పుడు మళ్ళీ ఈ లింగం కాస్త అనాహత చక్రంకి చేరుకొని చావు మరణాల భయాలు కలిగించే మృత్యుంజయ లింగంగా మారి మరణాలు తీసుకోవడం ఆరంభించి ఉండాలి. అది కాస్త మహాకాలుడు మహాకాళికా రూపంలో వినాశనకర్తలుగా రూపాంతరం చెంది ఉండాలి. ఆ తర్వాత ఈ లింగం కాస్త మణిపూరక చక్రానికి వచ్చి జ్ఞానం పొందిన వారిని సిద్ధుల మాయలలో శక్తుల మాయలలో తీర్చేవారిని తీర్చేవారిగా వీరిని మార్చే దైవత లింగంగా రూపాంతరం చెంది ఉండాలి. ఆ తర్వాత ఇది కాస్త స్వాధిష్టాన చక్రానికి చేరుకొని జ్ఞానం తెలియని స్థితి పొందటానికి బంగారు లింగంగా మారి లక్ష్మీనారాయణుడిగా ధనమాయను ఏర్పరిచింది. ఆ తర్వాత మూలాధార చక్రానికి చేరుకొని ఇన్ని రకాల ప్రక్రియలకు మూలమైన ఆధారమైన సృష్టిలింగంగా మారి గణపతి రూపంలో వివిధ రకాల మాయా పదార్థాలను మాయా రూపాలను సృష్టించి అండపిండ బ్రహ్మాండాలను కి అధినాయకుడిగా ఏర్పరిచి ఉండాలి. ఇది నా ఊహ, నా వ్యక్తిగత అభిప్రాయం, నిజమో కాదో తెలియదు. మోక్షలింగం కాస్త సృష్టిలింగంగా ఎందుకు కాకూడదు? కపాల మోక్షలింగం కాస్త మూలాధార చక్రంలోని సృష్టిలింగం ఎందుకు కాకూడదో ఆలోచించండి. నిజానికి యోగ సాధన అంటే మన మూలాధార చక్రంలో ఉన్న పరమలింగం బ్రహ్మరంధ్రంలోనికి తీసుకువెళ్ళి ఆ రంధ్రమును ఈ రేణువు వంటి లింగంలో పూడ్చగలిగితే అంతా సర్వం చీకటిమయం అవుతుంది. చీకటి గదిలో అన్నీ ఉంటాయి, ఏమున్నాయో ఎవరికి తెలియదు, గుర్తుపట్టలేరు కదా. అలా ఈ లింగంతో ఆ బ్రహ్మరంధ్రమును శాశ్వతంగా మూసివేస్తే సర్వం చీకటి అవుతుంది. మహా చీకటి ఉన్న విశ్వం అంతా చీకటిగా పూర్వ యథార్థ స్థితికి చేరుకుంటుంది. బ్రహ్మకపాలం యొక్క బ్రహ్మరంధ్రం వలన ఈ కపాలంలో ఉన్న వెలుగు బయటకు వచ్చి కారు చీకటిలో ఉన్న విశ్వం ఉన్నట్లుగా చూపించడం జరుగుతుంది. లేని దానిని ఉన్నట్లుగా తెర మీద సినిమాలాగా. నిజానికి సినిమా సత్యం కాదు కదా, తెర ఒక్కటే సత్యం. కానీ మనకి సినిమా చూస్తున్నంతసేపు సత్యమైన తెర కనిపించదు, కేవలం అసత్యమైన సినిమా సత్యంగా కనపడుతుంది. అలాగే మనకి చావుకి అంతమైనప్పుడు మిగిలే కపాలం యొక్క బ్రహ్మరంధ్రం కనిపించదు.
ఈ కపాలమునకు కారణమైన ఇష్టలింగం యొక్క వివిధ రూపాలు, అవస్థలు, మాయలు సినిమాలోని పాత్రలుగా, పాత్రధారులుగా కనపడినట్లుగా కనపడుతుంది. నిజానికి ఈ సృష్టిలో ఏదీ లేదు. దేవుడు లేడు, జీవుడు లేడు, భయము లేదు. ఉన్నాయని భావన, మోక్షం పొందాలనే కోరిక, తను జీవించి ఉన్నా అనే ఆశ, తను మరణించలేదని మరణ భయం. నువ్వు ఎప్పుడో ఆదిలోనే 3 క్షణాలలోనే పుట్టడం, పెరగటం, మరణం పొందటం జరిగినా కూడా ఎవరూ నమ్మలేని నగ్న సత్యం ఇదే. ఇప్పుడు కొత్తగా పుట్టేది లేదు, చచ్చేది లేదు. నువ్వు చచ్చిపోయావని తెలుసుకోవడమే నీ జీవిత యోగ సాధన అని నేను చెప్తే మీరు నమ్మగలరా? ఈ జీవితం అసత్యమని, సత్యం తెలుసుకోవటమే జీవిత సత్యం అంటే నమ్ముతారా? నమ్మలేరు. నా మీదకి యుద్ధానికి వస్తారు. చచ్చిన వాడితో ఎలా చచ్చావు అని చెప్పాలో మీకేమైనా తెలిస్తే చెప్పండి. మనమంతా ఎప్పుడో చచ్చిన జీవులమే. ఆది బ్రహ్మ వచ్చి బ్రహ్మకపాలంగా మారిపోతూ తను చనిపోయిన విషయమును అనుభూతి పొందకుండా చచ్చిపోవడం వలన, అంటే ఒకవేళ అనుభూతి పొందితే వాడు నిజానికి చచ్చినట్టు కాదు కదా, తనలో మిగిలిపోయిన ఊహలు కాస్త ఈ బ్రహ్మకపాలం అమితంగా ఊహించుకోవడం వలన అది కొద్దిగా బ్రహ్మరంధ్రంలో విచ్ఛిన్నం చెంది ఒక రేణువు వంటి లింగంగా మారి ఈ సృష్టిలో అధిదైవంగా, ఆదిదేవుడిగా, ఆదియోగిగా లేని రూపాలుగా అవతారమెత్తినట్లుగా, కదులుతున్నట్లుగా, చేస్తున్నట్లుగా తనకి తానే ఊహాలోకాన్ని కలలో ఒక నాటకంలాగా ఏర్పరిచింది. అంటే ఏమీ లేని శూన్యం నుంచి ఒక విత్తనం ఏర్పడితే దాని నుంచి ఒక చెట్టు ఏర్పడటం నిజమా అబద్ధమా ఒకసారి ఆలోచించండి. అంటే ఒక చిన్న మర్రి విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టును దాచి ఉంచడం సాధ్యమా? ఆలోచించండి, సాధ్యం కాదు కదా. అంటే నిజానికి ఏం జరుగుతుంది? శూన్యం నుంచి చిన్నపాటి శూన్యం కలిగిన విత్తనం వచ్చింది. ఇది కాస్త నేను పగిలితే ఎంతటి చెట్టులాగా పెరగాలో ఊహించుకుంటుంది. ఆ ఊహే మనకి ఒక చెట్టులాగా పుట్టినట్లుగా, పెరిగినట్లుగా, చచ్చినట్లుగా కనబడుతుంది. మరి నిజానికి చెట్టు ఉందా? లేదు కదా. ఉంటే విత్తనంలో చెట్టు కనపడాలి కదా, కనపడటం లేదు కదా. అంటే ఒక సినిమాని మీరు 70 mm థియేటర్లో చూడవచ్చును, అదే సినిమాను 3 అంగుళాలు ఉన్న మీ ఫోన్లోనూ చూడవచ్చును కదా. ఇది ఎలా సాధ్యమో అలా ఈ సృష్టి అనేక రహస్యాలు కూడా సాధ్యమే. విత్తనం విడతీస్తే మిగిలేది మనకి శూన్యమే కదా. మరి చెట్టేది? ఈ చెట్టు అనేది విత్తనం యొక్క కళ. మరి ఈ విత్తనం అనేది శూన్యం యొక్క కళ. శూన్యం అనేది అంటే ఉన్నదో లేదో తెలియని స్థితి. అంటే గాలి ఉందా అంటే అనుభూతి ద్వారానే తెలుస్తుంది, కానీ దానికి ఆకారం లేదు కదా. అలాగని లేదు అనలేం కదా. దేవుడు కూడా ఒకప్పుడు ఉన్నాడు, ఇప్పుడు లేడు. మా దేవుడు చచ్చిపోయాడు, మా దేవుడు సమాధి చెందినాడు అని, మహాదేవుడు శ్మశానవాసి అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు కదా. లేనివాడిని లేనివాడు ఊహించుకోవడం ఎంత విడ్డూరమో ఒకసారి ఆలోచించండి. ఇది నా ఊహ, నా భావన. ఇది నిజమో అబద్ధమో మీరే తెలుసుకోండి. ఎవరూ కూడా వేరే అర్థాలతో అపార్థం చేసుకోకండి. పదార్థం దాటితే కానీ యథార్థం తెలియదు, యథార్థం దాటితే కానీ మూలార్థం తెలియదు అనే దానిని నేను ఖచ్చితంగా నమ్మే వ్యక్తుల్లో ఒక్కడిని. అంతెందుకు, మనం నిత్యం పూజించే మన దేవుళ్ళు అందరూ కూడా మరణం పొందిన వారే కదా. పరమశివుడు శ్మశానవాసిగా, ఆదిపరాశక్తి చితాగ్నిగా, అంటే లలితా నామాలలో, శ్రీరాముడు కాస్త సరయూ నదిలో శరీరత్యాగం, శ్రీకృష్ణుడు కాస్త విలుకాని చేతిలో మరణం, షిరిడీ సాయి కాస్త 1918వ సంవత్సరంలో జీవసమాధి చెందటం, యేసుప్రభువు శిలువ మరణం అంటే 3 రోజుల తర్వాత సూక్ష్మధారిగా, ఇలా వారి మతాలలో వారి దైవాలు చిట్ట చివరికి ఆది బ్రహ్మ కపాల స్థితికి చేరినారని తెలుస్తోంది కదా. ఇది నిజమా అబద్ధమా మీరే ఆలోచించుకోండి. అంటే మన వివిధ దైవాలు అందరూ కూడా ఇలా బ్రహ్మ కపాల స్థితికి చేరుకున్నారు. చివరికి జీవుడు చనిపోయినా మిగిలేది కపాలమే కదా. ఈ కపాలానికి ఉన్న బ్రహ్మరంధ్రమే కదా. మన ఆదిదేవుడు పుట్టడం నిజం, జీవించడం నిజం, మరణించడం నిజం, బ్రహ్మకపాలంగా మిగిలిపోవడం అంతే నిజం. ఇదే నగ్న సత్యం. మా ముత్తాత ఇప్పుడు లేడు, ఒకప్పుడు ఉండేవాడు అనేది ఎంత నిజమో అలా మన దేవుడు కూడా ఒకప్పుడు ఉన్నాడు, ప్రస్తుతానికి లేడు, కాకపోతే బ్రహ్మకపాలంగా ఉన్నాడు. ఈ కపాలం యొక్క బ్రహ్మరంధ్రం తెర మీద మనమంతా ఆయన అంశం, ఊహల స్వరూపాల నాటక పాత్రధారులమని, మనం నిజం కాదని, ఈ ప్రకృతి నిజం కాదని, బ్రహ్మము సత్యమని, అంటే శూన్యం నిజమని గ్రహించండి. శూన్యం యొక్క శూన్య బ్రహ్మనే నేను పరబ్రహ్మంగా చెప్తున్నాను. సినిమా లేకపోయినా తెర ఉన్నట్లుగా విశ్వం లేకపోయినా శూన్యం అలాగే ఉంటుంది. శూన్యం యొక్క సంకల్పంగా శూన్య బ్రహ్మగా బ్రహ్మకపాలం ఉంటుంది. దీని ఊహా ప్రపంచమే నిజం లాంటి కళ అయిన విశ్వమని నేను చెప్తే మీరు నమ్మరు. నమ్మితే ఈ బాధలెందుకుంటాయి? దీనిని నమ్మటానికి, తెలుసుకోవడానికే యోగ సాధన ఏర్పడింది. చివరికి అంతిమ సాధనా స్థాయిలో ఒక అడుగు దూరంలో ఈ చచ్చిపోయిన బ్రహ్మకపాల మాయకి గురై జీవుడు ఇష్టకోరిక స్పందనకి బలై జీవరూపం పొందుతూ తను సత్యం కాదని తెలుసుకునే లోపల అసత్యంగా మారిపోతున్నాడు అని నా గట్టి వ్యక్తిగత అభిప్రాయం. మీరే కాదు, నేనే ఒకప్పుడు ఇదంతా నమ్మితే సాధన చిట్ట చివరి దాకా వెళ్ళి ఏం జరుగుతుందో చూడాలని అన్ని రకాల మాయల్ని దాటుకుంటూ నేను వెళ్తే ఏం జరిగిందో చిట్ట చివరికి మిగిలేది ఏదో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఆలస్యం ఎందుకు? నాతో పాటుగా ఈ 4 ఉపచక్రాల సాధనను ఆరంభించండి. అలా ముందుకు ప్రయాణించండి. అంతదాకా ఈ బాధను ఈ భావాలు రూపంలో బయటకు వచ్చినాయి, చదవండి. అధిభౌతికులు, అధిదైవికులు, వివేచనావాదులు, అనువాదులు, అనుభవైకవాదులు, స్వభావవాదులు, సాంఖ్యులు, యోగులు, మీమాంసకులు, వేదాంతులు, చార్వికులు, జైనులు, బౌద్ధులు, వైశేషికులు, ఎందరో మరెందరో మహానుభావులు వారి వారి వాదాలతో, తర్కంతో, దర్శనాలతో, అన్వేషణతో, అనుభవంతో, ఆలోచనలతో, వివేకబుద్ధితో ఈ భౌతిక అనుభవైక ప్రపంచానికి అతీతమైన, అలౌకికమైన, పారమార్థికమైన, నిక్షిప్తమైన, నిరపేక్షమైన వాస్తవిక సత్యాన్ని సమున్నత వాస్తవికతో చెప్పడానికి ప్రయత్నించి అభిమతాలు ఏర్పరచి మతాలుగా, మఠాలుగా, పీఠాలుగా, ముఠాలుగా రూపుదాల్చి అసత్యాన్ని సత్యంగా రూపుచేసి ఈ రోజు వరకు వీటిలో ఏ ఒక్కటి నిజసత్య దర్శనంను ఆవిష్కరించలేకపోయినందుకు బాధ వేస్తుంది, ఆవేదనను మిగుల్స్తున్నాయి. మతాలుగా, కులాలుగా, ముఠాలుగా, గోత్రాలుగా రూపాంతరం చెందుతూ మనిషి మనిషిని ప్రేమించలేని దీనస్థితికి చేజారినాయి. మనకి మనోవేదనను మిగులుస్తున్నాయి. తోటి మనిషిని ప్రేమించకపోగా మతమనే మత్తుకు లోబడి హింసకి దిగుతున్నాయి. ప్రాణాలు గాలిలో కలుపుతున్నాయి. దీనికి ఎవరు బాధ్యులు? మయో మిథ్యో మర్మమో నిజమో అర్థం కాని స్థితి, విచిత్ర పరావస్థ స్థితి. జనన మరణ సముదాయాలు, అండజాలు, శ్వేతజాలు, ఉద్భిజాలు, జరాయుజాలు, ఆధ్యాత్మిక అధిభౌతిక అధిదైవికాలు ఎందుకు? ఆత్మ, జన్మ, విశ్వాసం, తితీక్ష, ముముక్షత్వం ఎందుకు ఏమిటి? ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం ఎందుకు ఏమిటి? గుణత్రయాలు, కర్మత్రయాలు, కాలత్రయాలు, జన్మత్రయాలు ఎందుకు ఏమిటి? ఎవరు తామసికవాదులు, ఎవరు సాత్వికవాదులు? ఏది ఉత్తమ అధమ స్పందనలు? ఏది శివోహం, ఏది సోహం, ఏది దాసోహం? దేవుడు లేడు, జీవుడు లేడు, గురువు లేడు, శిష్యుడు లేడు, నేను లేను, ఆత్మ లేదు. ఇహమూత్ర ఫలభోగ విరాగ సాధనం ఆత్మానాత్మ వివేకాన్ని ప్రసాదించు వేదవ్యాస పాహిమాం పాహిమాం. గమనిక: ఈ అధ్యాయంలో వ్రాసిన విషయాలన్నీ కూడా నా వ్యక్తిగత అభిప్రాయాలే. ఇది నిజమో కాదో మీరే నిర్ణయించుకోండి. అంతేగాని మీ మనోభావాలు కించపరచాలని రాసింది కాదని గ్రహించండి. దీని వలన ఎవరికైనా ఏమైనా వేదన కలిగితే నన్ను మన్నించండి. ఇంతటితో నా స్థూల శరీర సాధన పరిసమాప్తి అయింది. నా సూక్ష్మ శరీర సాధన ఆరంభమైంది. నేను బ్రహ్మజ్ఞానిని కావటం వలన నాకు బ్రహ్మ పదవి ఏర్పడింది. ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు కూడా భోజనం చేసి నాతో ముందుకు ప్రయాణించండి. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం మరి. శుభం భూయాత్. గమనిక: మా శ్రీమతి అయిన దీక్షాదేవి ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు దానికి వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి తెల్లని బాణలింగం వంశపారపర్యంగా అలాగే 27 నిజరుద్రాక్షమాల వచ్చినాయి. ఈ సమయంలో దత్తస్వామి విగ్రహం, బాబావారి పాదాలు, నాగపడగ విగ్రహం, నల్ల బాణలింగం ఇవ్వటం జరిగింది. ఈమె నాతో పాటుగా 41 రోజులు కాశీక్షేత్ర నివాస సమయంలో తన ఆదిజన్మ వివరాలు అనగా లోపాముద్రా దేవి అని, సద్గురువుగా శ్రీ తాజుద్దీన్ బాబా వారు అని, తన సాధనా దీక్షా నామంగా దీక్షాదేవిగా ఉన్నాయని స్వానుభవ అనుభూతిని పొందటం జరిగింది. కానీ ఈమెకి అప్పటిదాకా ఇష్టదైవంగా ఉన్న పరమశివుడు కాస్త భర్తగా అగుపించేసరికి ఈమెకి దాటడానికి తన సాధనా శక్తి సరిపోలేదు. అలాగే ఇట్టి స్థితిలో ఉన్న అమెరికా నివాసి అయిన శ్వేత కూడా తన ఇష్టదైవమైన పరమశివుని యొక్క భర్త మాయను దాటలేకపోయింది. వీరిద్దరికీ ఉన్న 10 లక్షలు అలాగే 15 లక్షల కర్మనాశనం చేయడానికి వారి సద్గురువులు గురుదక్షిణ కింద 10-15 లక్షలు లేదా నామకోటి రాయమని అనుజ్ఞ ఇవ్వగా మా శ్రీమతి దీనిని అసంపూర్తిగా అపనమ్మకంతో ఉండి తన దగ్గర ఉన్న ఇవ్వలేకపోవటం, అలాగే శ్వేత తన దగ్గర లేకపోయినా శివకోటి 15 కోట్లు రాయమని అనుజ్ఞ ఇస్తే అది రాయలేనని ఆమె చేతులు ఎత్తేసరికి వారి సాధన ఇంతటితో పరిసమాప్తి అయ్యింది. ఆ తర్వాత వచ్చే 4 ఉపచక్రాల మాయలను దాటి సహస్ర చక్రంలోనికి శ్రీకృష్ణుడు లీలలను మాయకి బలై సాధనా శక్తినంతా వారి ఇష్టదైవం ఉన్న కైలాస పర్వతముకు సమర్పించడం మా శ్రీమతి చేస్తే, శ్వేతాదేవి మాత్రం సంసార మాయలో పడటం వల్ల కర్మచక్రం దాటలేక తన సాధన శక్తినంతా తన భర్తకి, ఆమె పిల్లలకి వారసత్వంగా ధారపోసే స్థితికి చేరుకోవడం జరిగింది. దానితో వీరిద్దరి నిజయోగ సాధన పరిసమాప్తి అయిపోయింది. అందుకే 20% మాత్రమే నిజజ్ఞాన యోగ సాధకులు ఇట్టి ఆజ్ఞాచక్రమాయను దాటగలుగుతారు. దీనికోసమే షిరిడీ సాయిబాబా వారు మనకి శ్రద్ధ సబూరి నాయందు ఉంచుకో అని మనకి బోధ చేసేది. నిజానికి వీరిద్దరూ కూడా షిరిడీ సాయిబాబా భక్తులు కావటం విశేషం. అందుకే బాబావారు నిజానికి అందరూ కూడా నా నిజభక్తులమని చెప్పుకుంటూ ఉంటారు, కానీ నేను చెప్పేది మాత్రం అర్థం చేసుకోరు, చేసుకున్నా ఆచరించరు. ఎందుకు గురువుల దగ్గరికి వచ్చేది, పిడకలు ఏరుకోవడానికా అని అంటూ ఉండేవారు. వీళ్ళని ఏమీ అంటానికి లేదు. వీరి గురువులు కాస్త అంత పెద్ద మొత్తంలో డబ్బులు అడిగేసరికి ఉన్న నమ్మకం పోయింది, మాయలో పడినారు, గతుక్కుమన్నారు. నిజానికి వీరి గురువులు ఏమీ ఆశించలేదు, కర్మలు పరిశుద్ధి చేయడానికి అతురత పడినారు. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంటే ఏమి లాభం? చేతిదాకా వచ్చిన అన్నం ముద్ద నోటికాడికి వచ్చేసరికి చేజారిపోతే ఎలాంటి పరిస్థితి ఉంటుందో వీరిద్దరి సాధనా సమాప్తి చూసిన తరువాత నాకు అవగతమైంది. నన్ను అనుసరించి వచ్చిన వీరిద్దరూ ఈ చక్రస్థితి మాయ వలన ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఎవరికి వారు సొంత ఆలోచన విధి విధానాలతో తమకున్న మిడిమిడి జ్ఞానంతో సాధనలో ఉన్నామని భ్రమలో సాధన చేస్తున్నారు అని నాకు అవగతమయ్యేసరికి మౌనం వహించాను. ఎవడి చావు వాడే చావాలి కదా. కాకపోతే వీరిద్దరికీ కూడా శాశ్వతమైన చావు పొందాలని నాతో పాటుగా వీరిద్దరిని సాధనలో ఇక్కడి దాకా తీసుకుని వచ్చాను. కానీ అర్ధనారీశ్వరి యోగమాయకి వీళ్ళు బలి అవుతారని ఎవరికి మాత్రం తెలుసు? నేను ఒకటి ఊహిస్తే దైవం మరొకటి ఊహించినారని నాకు అర్థమైంది. అందుకే రమణ మహర్షి అన్నట్లుగా ఎవరికి వారే తమ సహజ స్థితిలోనే ఉండాలని, ఎవరి కోసమో బతకకుండా అలాగే చావకుండా వారి కోసం బతకాలని, వారికి కావలసిన విధంగా చావాలి అని అంటూ ఉండేవారు. యోగ సాధకులారా, ఈ చక్రం ఇచ్చే జీవమాయ అయిన అహంకారమాయను అలాగే అర్ధనారీశ్వరుడు ఇచ్చే కామరూప మాయను తప్పకుండా చాలా జాగ్రత్తగా శ్రద్ధాభక్తులతో ఓపిగ్గా సహనంగా స్పందనలు లేకుండా మాయామర్మం పడకుండా సిద్ధులు ఆశించకుండా ఉండగలిగితేనే దాటగలరు. అంతేకాని మీ సద్గురువు అనుగ్రహం పొందినా మీ ఇష్టదైవ సాక్షాత్కారం పొందినా దాటలేరని గ్రహించండి. గురువులు కేవలం మార్గం మాత్రమే చెప్తారు, సాధన చేయవలసింది మీరే, అనుభవాలు దాటవలసింది మీరే అని గ్రహించండి. తస్మాత్ జాగ్రత్త. అసలు వీరిద్దరూ అదే మా శ్రీమతి దీక్షాదేవి అలాగే శ్వేతాదేవి వారి సాధన ఎందుకు ఆగిపోయిందో తెలుసుకోవాలని అనిపించింది. పాపం మా శ్రీమతి ఎప్పుడు కాశీక్షేత్రమునకు వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు మీద ఉన్న ఆవులు ఎద్దులు దీని మీదకి వస్తూ ఉండేవి. నాకు అప్పుడు ఎందుకో అర్థమయ్యేది కాదు. అక్కడ యోగులు మహర్షులు ఇలా జంతువుల రూపాలలో తిరుగుతూ సాధన చేస్తారని కాశీఖండం చెప్తూ ఉంటే మరి మా ఆవిడని చూసి అవి ఎందుకు పైకి వచ్చేవో అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆ కారణం ఏమిటో తెలిసింది. మా శ్రీమతి పెరిగిన ప్రాంతంలో రాజనంది వంటి స్వయంభూ ఆంబోతు జీవ సమాధి చెందింది. ఈమె గత జన్మ శివలోక భక్తుడైన నందీశ్వరుని అంశ జన్మని, ఆ తర్వాత జన్మలో లోపాముద్రాదేవి అని, మహర్షి పత్ని జన్మ అని నాకు అవగతమైంది. అందువలన శివమాయను దాటలేకపోయింది.
పశుపతినాథుణ్ణి దాటడం పశువులకు సాధ్యం కాదు కదా. పైగా నందీశ్వరుడు అపార మహాశివభక్తుడు కాబట్టి వారి వంశస్థురాలు కావటం వలన ఈ జన్మలో ఆజ్ఞాచక్రం నందు కలిగే సామీప్య ముక్తి ద్వారా కైలాస పర్వత కైలాసమునకు చేరుకుంటుందని ప్రస్తుత స్థితి వలన అవగతమైంది. ఇక శ్వేతాదేవి తన ఆది జన్మ శ్వేతనాగు అని, ఇది పరమశివుడి మెడలో ఉండేదని, మహాకాలుడు మహాకాళి రతీక్రీడా దృశ్యాలను అనుకోకుండా ఈమె చూసేసరికి భద్రకాళి శాపం ఇవ్వటం జరిగింది. దానితో ఈమె స్వయంభూగా వెలసిన ప్రాంతంలోని ప్రస్తుత జన్మలో జన్మించి యోగ సాధనను ఆరంభిస్తూ తిరిగే కాలచక్రంలో వచ్చే మహాకాలుడు మహాకాళి రతీక్రీడ దృశ్యాలను తన మనోనేత్రం ముందు చూసి కామమాయకి గురై తన భర్తని శివుడిగా భావించుకొని శివుడితో సుఖ సంసారం చేస్తున్నానని భావాల దగ్గర పరంపరలో పడిపోయి కర్మచక్రం దగ్గర సంసార మాయలో పడిపోతూ తన యోగశక్తి అంతా తన కుటుంబ సభ్యులకి దారపోస్తుందని, దానితో ఈమె కూడా సామీప్య ముక్తి ద్వారా కైలాసమునకు చేరుకొని పరమశివుడు ఆధీనంలో ఒక శ్వేతనాగుగా ఆ దైవానికి తన ఇష్టసేవలు చేసుకుంటుందని నాకు అవగతమైంది. ఒకటి గుర్తుంచుకోండి, మీ ఇష్టదైవాలను, మీ ఇష్ట గురువులు, మీ ఇష్ట దైవ వస్తువుల మీద మోహం వ్యామోహాలు పెంచుకోకండి. వాటిని జాగ్రత్తగా పరిరక్షించుకొని అవి మీ చేతిలో పోయినా బాధపడకండి. అవి ఉన్నా లేకపోయినా మీ యోగ సాధన కొనసాగించండి. ఒకవేళ మీ నిజ గురువులు మీ దైవిక వస్తువులు లేదా మరేదైనా దాన్ని అడిగితే గురుదక్షిణ కింద మనస్ఫూర్తిగా ఇచ్చేయండి. ఏ మాయ దాటడానికి అది ఉపయోగపడుతుందో ఎవరికి తెలుసు? సప్త సముద్రాలు దాటి ఇంటి వెనుక ఉన్న మురుగు కాలువలో పడి చచ్చినట్లుగా వారు అడిగింది ఇవ్వకపోతే వాటి మీద వ్యామోహం పెంచుకుంటే కూడా ఇలా జరుగుతుందని తెలుసుకోండి. అది కూడా మీ ఇష్ట గురువులు నిజ గురువులా లేదా నకిలీ గురువులా ముందు ఎన్నో పరీక్షలు పెట్టి వారు నెగ్గిన తరువాతనే మనస్ఫూర్తిగా వారికి దాసోహం అవ్వండి. ఇదే నియమం మీ ఇష్ట విగ్రహ దైవానికి కూడా వర్తిస్తుందని తెలుసుకోండి. చివరికి ఈ చక్రస్థితికి వచ్చేసరికి మీరు అందరినీ వదిలిపెట్టే స్థితికి మీ మానసిక స్థితి ఉండాలని గ్రహించండి. వేటి మీద అయినా లేదా ఎవరి మీద అయినా మోహ వ్యామోహాలు ప్రేమలు కలిగితే వాటిని దాటుకునే మనోప్రయత్నాలు చేయాలి. ఈ మూడు స్థితులు ఈ చక్రంలో ఉండే త్రికోణం చేస్తుందని గ్రహించండి. కాబట్టి వీటిని అడ్డుకోవటానికి ఎవరి కోసమో దేనికోసమో మీ సాధన ఆగిపోకూడదు. కాకపోతే మీరంతట మీరే మాయలో పడితే మాత్రం ఎవరూ కూడా రక్షించలేరు, తప్పించలేరు అని గ్రహించండి. ఇక్కడ వరకే అన్ని రకాల జీవమాయలు వచ్చేవి. వీటిని అనగా 84 లక్షల జీవమాయలు దాటాలి. అప్పుడే మీకు మీరు 36 దైవమాయలను అడుగుపెట్టే అవకాశం వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ చక్రం మాయం దాటితే మీ సాధన బాల అనగా ప్రారంభ సాధనా స్థాయి దాటినట్లే, ప్రకృతి మాయను దాటినట్లే. బాల నిజరూప దర్శనమే ఇందులకు నిదర్శనం అని తెలుసుకున్నాను. నాకు శ్రీశైల క్షేత్రంలో బాలారూప దర్శనం ఇచ్చినట్లుగా మీ సాధన ఒకవేళ ప్రారంభ బాలా స్థాయి దాటితే తప్పనిసరిగా ఖచ్చితంగా 3, 5, 8 సంవత్సరాల వయసున్న బాలారూపంగా స్వయంగా ప్రకృతి మాత అమ్మవారు దర్శనం ఇస్తుంది. అప్పటిదాకా మీ సాధన ప్రారంభ సాధన అనగా పంచభూతాలతో కూడిన ప్రకృతిని దాటలేదు అని తెలుసుకోండి.
ఎప్పుడైతే మీ సాధన బాలాస్థాయి దాటుతుందో అప్పుడు మధ్యమ స్థాయి అనగా త్రిపుర దర్శనంలో అమ్మవారు అనగా 28 నుంచి 35 సంవత్సరముల లోపు ఉన్న స్త్రీగా దర్శనం. అలాగే మీ సాధనా స్థాయి అంతిమ స్థాయికి వెళ్తే అమ్మవారు కాస్త 65 సంవత్సరాలు ఉన్న వృద్ధ స్త్రీమూర్తిగా దర్శనమిస్తారు. ఒకవేళ మీరు మహామృత్యువు చూసే స్థాయికి మీ సాధనా స్థితి ఉంటే అమ్మవారు కాస్త 85 సంవత్సరాల వయసు రూపంలో ఒక పేదరాశి పెద్దమ్మలాగా లేదా తాంత్రిక విధానంలో అయితే జోగులాంబ వంటి మహావృద్ధురాలి మంత్రకర్త రూపంలో దర్శనమిస్తుందని గ్రహించండి. శ్రీ లాహిరి మహాశయులకి ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు మనిషి రూపంలో మహాదేవుడు అలాగే పార్వతీ రూపాలు దర్శనం ఇచ్చినట్లుగా మాతృప్రేమతో పార్వతీదేవి ఆయన నుదుటన ముద్దు పెట్టుకున్నదని వారి సాధనా అనుభవాల్లో రాసుకున్నారు. అసలు నాకులాగా ఈ చక్రం నందు దత్త దర్శనం అలాగే బాలా దర్శనం అలాగే ఓంకారనాదం ఎవరైనా విన్నారా అని, అలాగే ఈ చక్ర దర్శనం ఎవరైనా ధ్యానానుభవం పొందినారా అని పరిశోధన చేస్తే నాకు శ్రీ శ్యామాలాహిరి ధ్యానానుభవాలు ఉన్న పురాణ పురుష యోగిరాజా శ్రీ శ్యామాచరణ లాహిరి పుస్తకం కనిపించింది. అందులో నాకు కనిపించిన ఈ చక్ర అనుభవాలు వారికి కూడా కలిగినాయని తెలుసుకొని నేను ఆనందం పొందినాను. నిజ సాక్ష్యం ఉంటేనే కదా మనకి కలిగే ధ్యానానుభవాల మీద అచంచల విశ్వాసం కలిగేది. వారు చెప్పిన ఈ చక్ర అనుభవాలు ఇక్కడ మీకోసం ఇస్తున్నాను. ఆజ్ఞాచక్రం గురించి చెప్పడం, శివశక్తి దర్శనానుభవం గురించి చెప్పడం, తను విన్న ఓంకారం గురించి చెప్పడం, తను చూసిన అమ్మవారి యోనిభాగ దర్శనం లజ్జాగౌరి గురించి చెప్పటం, ఆయనలో నేను అంటే ఏమిటో అనే దాని గురించి చెప్పడం, అమ్మవారు తనని ముద్దు పెట్టుకున్న విషయం చెప్పడం, ఆయన లాంటి రూపం ఉన్న వ్యక్తిని చూసినట్లుగా చెప్పడం, తన ఆది జన్మ కబీర్ జన్మ అని సూచనలు ఇవ్వటం, తమ గురుదేవుడిగా మహావతార్ బాబాజీ గురించి చెప్పడం జరిగింది. నా సాధన పరిసమాప్తి సమయంలో విష్ణుగయకి వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు 56 సంవత్సరాల వయసున్న ఒక పెద్ద ఆయన ఏడుస్తూ కనిపించాడు. వారి దగ్గరికి వెళ్ళి విషయం ఏంటని అడగగా ఆయన వెంటనే నా వైపు తిరిగి, స్వామి, ఈరోజు ఇక్కడ మా పిల్లవాడికి పిండ ప్రదానం చేసినాను. 3 నెలల క్రితం మా ఆవిడ కూడా కాలం చేసింది. ఆ బాధని తట్టుకోలేకపోతున్నాను. నేను ఇంకా ఎవరి కోసం దేనికోసం బతకాలి? వాళ్ళతో పాటే నేను కూడా చనిపోవాలని ఎన్నో రకాలుగా ఆత్మహత్య ప్రయత్నాలు చేసినాను. కానీ మరణం రావటం లేదు. దాంతో ఏం చేయాలో అర్థం కావటం లేదు. మరణం రావాలంటే ఏం చేయాలి స్వామి అన్నాడు. అప్పుడు మేము వెంటనే, అయ్యా, మీకు మరణం రావాలంటే శివయ్య తలుచుకోవాలి కదా. ప్రారబ్ధ కర్మ తీరేదాకా మనకి మరణం రాదని తెలుసుకోండి. అది తీరిన నాడు మీకే తెలియకుండానే మీరు పోతారు. గాలి ద్వారా పుట్టినవారు గాల్లో కలిసిపోతారు. అవును, మీకు ఈ జీవమాయలెందుకు? అమ్మ ఎవరు, అయ్య ఎవరు, కొడుకు ఎవరు, కూతురు ఎవరు, తల్లి ఎవరు, భార్య ఎవరు చెప్పండి. మీరు చనిపోతే మీ భార్య మీ ఇంటి గుమ్మం దాకానే వచ్చేది కదా. అదే పిల్లలైతే శ్మశానం దాకానే వస్తారు కదా. మీరు ఒంటరిగానే పుట్టినారు, అలాగే ఒంటరిగానే పోతారు కదా. ఇంకా దేనికి ఏడుపులు బాధలు? పిల్లలకి అన్నప్రాసం చేసినట్టుగానే వారికి ఎప్పుడోకప్పుడు అంత్యక్రియలు కూడా చేయవలసి వస్తుంది కదా. ఒకటి ఆనందం, మరొకటి ఆవేదన ఇస్తాయి కదా. ఈ రెండిటికి సమదృష్టితో చూడండి. రెండుగా కాకుండా ఒకటిగా చూడండి. అప్పుడు మీరు అశాంతి నుంచి ప్రశాంతతను పొందుతారు. నారాయణుణ్ణి నిత్యం ఆరాధించే నారదుడికి సంసార కృష్ణమాయ తప్పలేదని పురాణవచనం కదా.
ఆ లెక్కన చూస్తే మనమెంతో ఆలోచించండి. మీకు ఆ శివయ్య చాలా త్వరగా ఈ మాయా మమకారాల బంధాల నుంచి విముక్తి కలిగించినందుకు సంతోషపడండి. ఇక్కడ ఎక్కడా ఏమీ లేదు. జీవితం అసత్యం అని తెలుసుకోవడమే జీవిత సత్యమని గ్రహించండి. మీకున్న జీవమాయలను తొలగించుకోండి. దానికి మార్గమేదో మీ మనస్సే చెప్తుంది అని చెప్పి గుడి లోపలికి వెళ్ళినాను. కొన్ని గంటల తర్వాత మేం పలకరించిన ఆ స్వామి కాస్త కాషాయ వస్త్రధారి సన్యాసిగా అగుపించేసరికి ఆయనతో మేము వెంటనే, స్వామి, ఈ జన్మ వృధా కాకుండా చేసుకున్నారు, జయం పొందండి, మోక్షపదం చేరుకోండి అని దీవించి అక్కడి నుంచి మేము మౌనంగా గుడి నుంచి బయటకు వచ్చినాము.